పరిశుభ్రత ప్రతిరోజు కొంత సమయం కొంత సమయం కేటాయిస్తానని కేటాయిస్తానని నా వంతు కృషిగా కృషిగా స్వచ్ఛత స్వచ్చత కార్యక్రమాల కార్యక్రమాల కొరకు క్రమదానం చేసి చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈ రోజు పరిశుభ్రత గురించి నేను ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దినట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను స్వచ్ఛ భారత్ స్వచ్ఛ భారత్